అమ్మగారికి శుభోదయం.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. కిందికి కూడా పోలే, ఇంకా గేట్ తాళం కూడా తీయలే, ఊకలేదు చల్లలేదు. ఇక వంట అయితే చేస్తున్నా బాక్సుల కోసం. గేటు తాళం తీసి ఒక పాల ప్యాకెట్ తీసుకురాపో,
పాల ప్యాకెట్ ఇక్కడ
వీళ్ళు తీసే వరకు లేట్ అవుతుంది కదా.
చిల్లర అడుగుతున్నామా?
స్కాన్ చేయకు.
క్యాన్లు బీన్లు లేవాడ.
బయట పెట్టి అమ్మేటోళ్ళ
గుడికాడ పెడతా అమ్ముతుండు కానీ చిల్లర ఇస్తలేడు.
షాపుల్లో అయితే స్కాన్ కొడుతుండే.
పోరావనా మరి? ఏంటిది మళ్ళీ ముంగటేసుకున్నావు?
సరిపోయింది పెడదామని దంచుదామని వేసినా కానీ దంచ సాధన అయింది.
రోట్లే ఉల్లిగడ్డ జోరేసినావు కదా.
మళ్ళీ మిక్సీలో ఎత్తా,
నేను దంగుతలే దీనిలో.
మిక్సీలో ఎత్తా.
ఎందుకు నేను దంచుతా తీరా? ఎందుకు?
నువ్వు అటు పోయినా పచ్చిమిరపకాయలు వచ్చింది ఇటు నుంచి బండి.
40 రూపాయల పావు కిలో. గిట్ల పెరుగుతున్నాయి మిరపకాయలు రేట్లు. అంతకుముందు రోజు 25 లెక్క తెచ్చిన, మళ్ళీ మొన్న 30, ఇవాళ 40. ఈ లోకల్ అడిగితే 50 అంటారు. ఇంకా అంతా పీక్క తినడు అయిపోయింది. ఇది వాళ్ళ షెట్టుకు తెంపుకొచ్చిన ఫ్రెండ్స్ కళ్యాణకు
మామూలుగా
తెలిసిన అక్క వాళ్ళు ఉన్నారు అన్నట్టు వాళ్ళ షెట్టుకు అంత తెంపుకొచ్చిన. వాళ్ళు డోరు కాడకి పోయి పిలిచిన అక్క అక్క అని చెప్పి రాలే. ఇక రాకపోతే రాపోయి దొంగలు పడదామని చెప్పి ఆయన దొంగలు పడ్డా.
తెంపుకోపోరంటే
ఏ తెంపుకపోమంటారు అక్క కానీ లేదు అక్క.
చాలా పెద్ద చెట్టు కదా అది.
ఇంకొక లైట్ వేయలే.
ఉడకపోతే వర్షం అయితే లేదు ఇంట్లో, మస్తు వేడవుతుంది అసలు.
sarvapindi పెట్టుకుంటారా ఫ్రెండ్స్ మీరు ఎప్పుడన్నా ఇళ్ళల్లో?
అట్లా ఏ పనికి ఊగా దంచాలి.
దాన్ని దంచితే రుచి ఉంటుంది కదమ్మా.
అవును, దంచేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. పచ్చికారం ఎత్తనేమో కమ్మగా ఉంటుంది.
ఈ ఉల్లిగడ్డలు పచ్చికారం
అవును, ఎండిన కారం ఎత్తనేమో టేస్ట్గా కనిపిస్తుంది.
ఎండిన కారం ఎంత మంచిగా ఉంటుంది ఇదే.
ఎండిన కారం ఎత్తే కారం ఎర్రగా కనిపిస్తుంది తక్కువ, పచ్చికారం ఎత్తనేమో కమ్మ ఉంటుంది.
ఇదే మంచిగా ఉంటుంది, ఇట్నే మంచిగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఈ టైంలో తెచ్చిన. ఇవి వేయించినావా?
వేయించిన
కమ్మ ఉన్నాయో మరి వేస్తే.
వేడి నీళ్ళు పోతుందా?
జర కమ్మ ఉంటుంది అప్ప. కొద్దిగా కలేమా కొత్తిమీర లేదు, పచ్చిమిర్చి టమాటా బీరకాయలు ఉన్నాయి అంతే.
ఆహా, ఇప్పుడు నేను బయటకు పోయినప్పుడు చెప్పవా నాకు? మిరపకాయలకు పోయినప్పుడు మళ్ళీ మిర్చి ఎందుకు?
కొద్దిగా
పసుపు చెట్టు మన ఊరు కొత్తిమీర అక్క అక్కస్తా చూస్తుంది మన వీడియోలు
అయ్యో
చూడంతే ఏమైతే మన అక్క నేనే. మరి డోర్ కాడికి పోయి అక్క అక్క అని చెప్పి పిలిచిన లేరు. మరి వాళ్ళ గోడ మీదకి వెళ్ళి బయటికి వంగితే వంగిన కాడికి ఎత్తుకొని వచ్చిన, తెంపుకొని వచ్చిన. ఆడ మా దొరుకుతుంది. ఇప్పుడు కూరగాయలకు పోయిన కాడ మా దొరుకుతుంది, కానీ అంత టేస్ట్ ఉండదమ్మా.
అవును,
బ్లాక్ కొత్తిమీర కళ్యామాకు బాగా వస్తుంది తెలుసా.
అన్నీ రెడీమేడ్ వస్తుంది.
ఇది ఒకటి నేను అడిగినందుకు.
పట్టుకో, ఈ చేత పిండే ఉంది, అలా కలపత్తలేదు పిండి.
వాళ్ళు చెప్తారు చూడు బాగా ఒర్రుకుంటా కళ్యామాకు
వాళ్ళు ఇప్పుడు వస్తలేవు కదా
ఎందుకు అత్తలేవు మనం చూడక
ముసలోళ్ళు, తమిళోళ్ళు వాళ్ళు.
వస్తే ఎందుకు రావు. తమిళోళ్ళే
ఈ ఆటను కూడా పెద్ద పెద్ద దాన్ని చేస్తారు వాళ్ళు, వండుతారు.
ఇండియాలో నెంబర్ 1 ఫేమస్ అంటే వాళ్ళే.
అదేమంటారు కదా, గడియ రికావు లేదు ఇంత తీరిక లేదు అన్నట్టున్నది ఎవరు
గడియ రికం లేదు.
గడిసేపు తగుండు లేదు.
వరుణ్తో తెచ్చేవారు గరం గరం పెట్టాలని చెప్పి నీ ఆకాంక్ష కదా.
వాడు వచ్చిండు,
ఎవడు చిన్నగాడా
డోర్ కొడతాడు.
వీడికి నచ్చిందంటావా?
3:30 అవుతుందా? వాడు 3:30కే వస్తాడు.
వరుణ్ తేజ్ 4 గంటలకు వాడు అన్నం తింటాడా మరి? తింటే ఇదైతే ఇదేనంతే అంటావా?
కొంచెం అన్నం తినిపించి ఇది తినిపించాలి. ఎగ్జామ్స్ ఉంటున్నాయని వర్క్ ఎక్కువ ఇస్తూ వచ్చారు.
ఇదైతే అసలు వరుణ్ కోసమే. వాడు ఇది రాగానే ఏదన్నా అడుగుతాడు అట్లా, అందుకోసం అని చెప్పేసి ఇక పెట్టిస్తే వానికి తృప్తి కొద్దిగా తిని ఇక ట్యూషన్ పోతాడు అన్నట్టు. వాని కోసం ఇది.
మరి ట్యూషన్ పోయిందంటే 8 గంటలకు వస్తాడు.
మళ్ళీ 8 గంటలకి ఇక వచ్చిండంటే వానికి నిద్రనే వస్తుంది ఇక,
తిన్నాడంటే వాడు
ఆగనే ఆగడాడు.
అని సిస్టమ్ లెక్క ప్రకారం నడుస్తుంది అన్నట్టు. హోంవర్క్ ఏమైనా ఉంటే చేసుకుంటాడు, తిన్నాడంటే పడుకోండి అవి అన్నాడు.
పెట్టేస్తే నీకు కూడా చాలా ఇష్టం కదా ఇది,
ఇష్టమే. ఆ కూరల తలలో పెడతారమ్మ దాని తల్లి ఏముంటుంది తెలుసా, మస్తు ఉంటుంది అమ్మాడ.
నాకు అందుకే ఇష్టం నీకు.
కళ్ళులా గరం గరం పెట్టిస్తాడు, ఉల్లిగడ్డను అది వేసిస్తాడు, తినుకుంటా తాగితే ఏం రుచి ఉంటుంది తెలుసా.
ఒకసారి కొనుక్కొచ్చింది కూడా ఆలోచి. మొన్న ఎన్నో కూడా కొనుక్కున్నామే మనం, కొండగట్టు వంగ కరీంనగర్లో కొనుక్కున్నాం కదా, అది ఎన్నో ఉండే.
అవు కరీంనగర్లో రామంతపూర్లో
అక్కడెక్కడ ఆపితే అక్క కొనిచ్చింది, సరక్క కొన్నది అందరికి. ఎంత ఫ్రెష్ ఉంది ఆకబ్బా, సూపర్ స్మెల్ వస్తుంది వాసన. ఈ కట్టెలు కట్టెలు ఏడేసినా ఎండిపోతుంది కదా, అల్ల పెట్టి ఫ్రిడ్జ్లో వేస్తే ఖరాబ్ కాకుండా ఉంటుంది.
చెట్టు మొలుతుంది దాంట్లో పెడితే కుండీలో.
ఏ ఈ కొమ్మలు మొలుతాయా? మొలవాయి, అది మొలకలే ఉంటాయి కరివేపాకు చెట్టు ఊళ్ళల్లో.
ఎండిపోదా మరి? ఎండిపోదా?
ఫ్రిడ్జ్లో ఎత్తా
ఏంటి ఏంటిదమ్మా?
డ్రెస్సులు పిండి గట్టిగా అయింది.
ఎన్ని అయితే 4-5 గిన్నెలు అయితే
పిల్లలు తింటారనే జర ఎక్కువ కలిపిన, వాళ్ళకి ఇష్టం, వాళ్ళు చాయ్ తాగరు కానీ
పొద్దుగాల షాయలో శుద్ధి తింటారా వాళ్ళు? షాయ తాగరుగా. దేనికమ్మా అవి
మంచిగా కాలుతుంది.
కాలడానికేనా లేకపోతే ఇంకా
ఏ కాలడానికి మంచిగా కాలుతుంది అన్నమాట. నూనె సందులలో పోయి ఇట్లా మంచిగా కాలుతుంది. ఒక్కటి రెడీ.
ఎక్కడ దాకా వచ్చా?
హై ఫై అప్ప తమ్మునీళ్ళు ఫోటోనా? తమ్మునీళ్ళు మంచిగా కాలవాలి, చుట్టూ ఎర్రగా కాలితేనే కమ్మగా ఉంటుంది. sarvapindi మాడిపోతేనే ఇష్టం తెలుసా, మంచిగా ఉంటుంది కమ్మగా.
కర్రు కర్రు ఉంటాయి కదా,
పచ్చి పచ్చిగా ఉంటే మంచిగా ఉండదు.
నూనె మొత్తం అటు ఇటు దింపితే అంతటా పోతుందని రంధ్రాలు అందుకే వేసినావు.
అట్లా మంచిగా కాలుతుంది కింద. ఇక నీకు కాలుతలేదా? అదే పైకి పట్టుకో. ఇంత మంచిగా వస్తుంది. పలసగా పెట్టుకుంటే ఇంత బాగుంటుంది.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
చెయ్యి అడుక్కపోతా నేను. వాళ్ళ
ఎట్లుంది?
సూపర్.
నేను పెట్టినాక వంక ఎక్కడ తింటావు?